కార్తీకమాసం నాలుగవ రోజు కథ, విశ్వకర్మ దేవుని పూజా కథ. కార్తీకమాసంలో నాలుగవ రోజు విశ్వకర్మ దేవుని పూజ చేయడం ఎంతో పవిత్రమైనది. ఈ రోజు విశ్వకర్మ జయంతి అని కూడా అంటారు. విశ్వకర్మ దేవుని కథ. విశ్వకర్ముడు బ్రహ్మదేవుని మనసుపుత్రుడు. దేవతల కోసం ఆయనే అన్ని దివ్యసాధనాలు, నగరాలు, దేవాలయాలు నిర్మించాడు. ఇంద్రుని అమరావతి, శ్రీమహావిష్ణువు వైకుంఠం, శివుడి కైలాసం, శ్రీకృష్ణుడి ద్వారక ఇవన్నీ విశ్వకర్ముడి కృతులు. ఒకసారి దేవతలు, దానవులు కలసి సముద్రమథనం చేసినప్పుడు, అమృతకలశం కోసం ఉపయోగించిన మండరపర్వతాన్ని సమతుల్యం చేయడానికి దేవతలు విశ్వకర్ముని పిలిచారు. ఆయన చేసిన సాంకేతిక ఏర్పాట్ల వల్లే ఆ మథనం సాఫల్యమైంది. అలాగే దేవతల ఆయుధాలు, ఇంద్రుని వజ్రాయుధం, విష్ణువుని సుదర్శన చక్రం, శివుని త్రిశూలం ఇవన్నీ విశ్వకర్ముడే తయారు చేశాడు. ఈ రోజున చేయవలసిన పూజలు: ఇల్లు, వంటగది, పనిముట్లు శుభ్రం చేసి పూజ చేయాలి. పనిముట్లను నూనె రాసి, పూలతో అలంకరించి, దీపం వెలిగించాలి. శ్రద్ధగా విశ్వకర్మ దేవుని నామస్మరణ చేస్తే కుటుంబంలో సంపద, శాంతి వర్ధిల్లుతుంది. ఈ రోజున విశ్వకర్మ దేవుని కీర్తి వినడం పుణ్యప్రదం.